Hi friends, welcome to my channel. ఇవాళ ఏంటంటే బిర్యానీ ఎలా తింటున్నారు చూడండి. మీకు బిర్యానీ అండ్ మొత్తం క్యారెట్ బిరేటు అయితే బిర్యానీ అయితే సూపర్ ఉంది. ఇలా నేను మా మెస్లో తింటున్నా. ఏంటంటే రోజు పెట్టాలని టైం లేదు. లెగ్ పీస్, మా లెగ్ పీస్ ఉంటుంది. మంచి మంచి బిర్యానీ మేము ఈయన్నే ఎప్పుడు తింటాము. ఎట్లయితే మంచిగా ఉంటుంది, పాపడు ఉంటుంది, మంచి ఇవైతే బాగుంటుంది. నిమ్మకాయ పిన్నకాయ, నిమ్మకాయ పిండుకుంటే మంచిది ఆరోగ్యానికి, చికెన్ అయినా మటన్ అయినా. ఎందుకంటే డైజెషన్ అయితే మంచిగా అవుతుంది. మీ అందరికీ చెప్తున్నా, నేను చూపిస్తున్నా మీ అందరికీ.
निजाम
ఏంటంటే హెల్త్ఫుల్గా మంచిగా ఉంటుంది.
निजाम
మన ఏంటంటే దోసకాయ, పాపడం ఇవన్నీ ఉంటాయి. మంచి ఆనియన్ ఇవన్నీ మంచిగా తినవచ్చు, మంచి ఆరోగ్యంగా మంచిగా ఉంటాం మనము. ఈ క్యారెట్ అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. మీ అందరైతే నా వీడియోని ఎప్పుడు చూస్తుంటారు. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని కోరుతూ మీ jadiBhaskar YouTube channel అయితే ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
बताइए तो।